అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరూ? నేనైతే మంచిగున్నా, మీరు మంచిగున్నారని అనుకుంటున్నా. ఎండలు తగ్గినాయి కొంచెం, నిన్న వర్షం కొట్టింది కదా. ఈరోజు మనం ఎక్కడున్నామంటే మంచిర్యాల జిల్లా దండేపల్లి దగ్గర ఉన్న పెద్దయ్య గుట్ట దగ్గర ఉన్నాము. అయితే ఈ పెద్దయ్య గుట్ట గురించి చరిత్ర చాలా ఉన్నా ఎవరికి తెలియట్లేదు. దీనికి రెండు రకాల చరిత్రలు ఉన్నాయి. ఒకటి పురాణాల ప్రకారం చూసుకుంటే, మరొకటి అర్జునుడు మిగతా పాండవులు విడిపోయారని, పెద్దయ్యగా చిన్నయ్యగా విడిపోయారని చెప్తూ ఉన్నారు. అలానే కాకుండా 200 నుంచి 300 అడుగులున్న ఒక అతిపెద్ద గుట్టను ఒక మనిషి 20 నుంచి 25 నిమిషాలలో ఎక్కి అక్కడ ఇరగోల ఊపుతూ అక్కడున్న బండారాన్ని తీసుకువచ్చి ఇక్కడున్న ప్రజలకు పంచుతూ ఇక్కడ ఈ సంవత్సరం ఈ ఏటా ఏ పంట పండుతుందో చెప్తారట. దాని యొక్క పూర్తి చరిత్ర తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
ముందుగా ఈ పెద్దయ్య గుట్టలు ఎక్కడున్నాయంటే తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా దండేపల్లి దండకారణ్యంలో ఉన్నాయి. అసలు ఈ పెద్దయ్య చిన్నయ్య ఎవరు అని మనం ఇప్పుడు తెలుసుకుంటే, ఆ కుంతీదేవి తన సంతానం కోసం ఆ పరమశివుని వేడుకోగా అప్పుడు ఆ పరమశివుడు కాకి ముట్టున నీళ్లు మరియు ఎవరు పండించకుండా పండిన పంటతో తనకు భోజనం వండమని చెప్పాడట. అప్పుడు ఆ కుంతీదేవి కుమ్మరి చేయని కుండను నెత్తిమీద పెట్టుకుని ఎక్కరాని కొండలు ఎక్కుతూ దిగరాని కొండలు దిగుతూ చివరాఖరికి సొమ్మసిల్లి పడిపోయిందట. ఆ పరమశివుడు తన భక్తికి మెచ్చి పంచపాండవులను సంతానంగా ఇచ్చాడట. అయితే ఆ పంచపాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు పెద్దయ్యగా, రెండో వాడైన భీముడు ఇక్కడ చిన్నయ్యగా కొలుస్తూ ఉంటారు. సుమారు ఇలా 3 కిలోమీటర్లు నడిచిన తర్వాత మనకు పెద్దయ్య గుట్ట కనబడుతూ ఉంటుంది. ఈ పెద్దయ్య గుట్టకు రావాలంటే ఆదివారం మరియు గురువారము ఎక్కువగా వస్తూ ఉంటారు. అయితే పూర్వకాలం ఇక్కడికి ఆడవారు వచ్చేవారు కాదట. దానికి సంబంధించిన కథ ఒకటి మనకు ఎప్పుడూ వినబడుతూ ఉంటుంది. ఈ పెద్దయ్య గుట్టకు వెళ్లే క్రమంలో మనకు ఒక సమాధి కనబడుతూ ఉంటుంది.
పెద్దయ్య దేవుడు అంటే పెద్దయ్య గుట్టకు వెళ్ళే క్రమంలో ఇక్కడ ఒక సమాధి ఏంటి అని తెలుసుకుంటే, ఈ గుట్టపైకి ఎక్కిన ఒక అయ్యగారు తన భార్య ఋతుక్రమం జరగడంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ చనిపోయాడని అతని ఆనవాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని తెలిసింది. ముందుకు వెళ్ళిన తర్వాత పెద్దయ్య గుట్ట గురించి తెలుసుకుందాం.
దట్టమైన అడవిలో 3 కిలోమీటర్లు నడిచిన తర్వాత పెద్దయ్య దేవుడి గుట్ట మరియు పెద్ద దేవుడు మనకు కనబడుతూ ఉంటాడు. ఆ పెద్దయ్య గుట్టకు వెళ్లే క్రమంలో ఈ చెలిమె నీళ్లతో స్నానం చేసి వెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. ఆ విరగోల యొక్క కథ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చివరిదాకా చూడాల్సిందే. అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ విరగోలతో కొట్టించుకుంటూ అక్కడున్న వారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు. ఈ పెద్దయ్య గుట్ట కాడ గిరిజనులు, అందులో నాయకపోడు వారు పూజారులుగా వ్యవహరిస్తూ ఉంటారు. మనం ఇప్పుడు చూస్తున్నదే పెద్దయ్య దేవుడు. మన మనసులో కోరిక కోరుకుని ఈ వల్లు బండను కనుక ఎత్తినట్టయితే బరువుగా ఉంటే మన కోరిక నెరవేరుతుందని అర్థమట. మీరు ఇప్పుడు చూస్తున్నదే పెద్దయ్య గుట్ట. ఈ గుట్టను 10 నిమిషాల్లో ఎక్కి అక్కడ విరగోలు ఊపుతూ తిరిగి 10 నిమిషాల్లో కిందికి వస్తూ ఉంటారు.
ఈ భారతదేశంలో ఎవరి నమ్మకాలు ఎలా ఉన్నా ఈ పెద్దయ్య గుట్ట సుమారు 200 అడుగులని పెద్దయ్య గుట్టను ఒకే ఒకతను ఎక్కి అక్కడ నుంచి వీరగొలను మరియు బండారు తీసుకువచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళపైన చల్లుతాడంట. దాని యొక్క విశిష్టత తెలుసుకుందాం.
ఇక్కడ ఉన్న పూజారులు ముందుగా ఆ పెద్దయ్య దేవునికి మరియు ఆ గుట్టకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఎంతో విశిష్టత ఉన్న ఈ పెద్దయ్య గుట్టను వేరే కులస్తులు ఎవరు ఎక్కలేరట. తిరిగి ఎక్కినా అక్కడి నుంచి పడి చనిపోతారని ఇక్కడ ఉన్నవారు చెబుతూ ఉన్నారు. ఆ పూజారి కట్టుకున్న గజ్జలలో ఎక్కేటప్పుడు రెండున్నా తిరిగి వచ్చేటప్పుడు ఒకటి ఆయన కాలుకు, మరొకటి గుళ్ళో ఉంటుందట. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ మహాక్రతువును చూడడానికి ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ పూజారి ఆ విరగోలను ఊపుతూ ఆ గుట్టపైకి ఎక్కడం మీరు చూస్తూ ఉంటారు. సుమారు 200 నుంచి 300 అడుగులున్న ఆ నిటారైన గుట్టను అతను ఒక్కడే ఎక్కి అక్కడి నుంచి విరగోల ఊపుతూ ఉంటాడు. ఆ దట్టమైన గుట్టను ఎక్కడం మొదలు పెట్టాడు. మీ సౌకర్యం కోసం వీడియోను కట్ చేసి పెట్టడం జరిగింది. మధ్య మధ్యలో ఆ గుట్టను ఎక్కుతూ ఇరగోల ఊపుతూ మనకు కనబడుతూ ఉంటాడు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ గుట్టపైకి ఎక్కేవారిని చూడడానికి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. పైకి వెళ్ళి అక్కడ విరగోలు ఊపి అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. ఆ విరగోలు అయితే ఎవరికి తగులుతుందో వాళ్ళు పాపాలన్నీ పోతాయని మరియు సంతానం కలుగుతుందని ఇక్కడ వచ్చిన వారి నమ్మకం. మీరు ఇప్పుడు ఆ పెద్దయ్య గుట్టను ఎక్కిన పూజారిని చూస్తూ ఉంటారు. ఆయనకు ఎదురుగా స్నానాలు చేసి అందరూ రెడీగా ఉంటారు. ఆ విరగోలతో కొట్టించుకోవడానికి ఆయన మీద ఎరగబడుతూ ఉంటారు. ఆ గుట్ట మించెలు తెచ్చిన పసుపు అంటే బండారిని అందరికీ పంచుతూ ఈ సంవత్సరం ఏ పంటలు పండుతాయో అందరికీ చెప్తూ ఉంటారట. చాలా సమయం తర్వాత ఈ పెద్దయ్య దేవుడి యొక్క క్రతువు ముగిసింది. కొన్ని వందల ఏళ్ల నుండి నడుస్తున్న ఈ ఆచారం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆ పసుపును తీసుకెళ్లి తమ పొలాల్లో చల్లుకుంటే పంటలు బాగా పండుతాయి, చీడపీడల నుండి రక్షణగా ఉంటుందని ఇక్కడ వచ్చిన వారి నమ్మకం. ఆ పెద్దయ్య గుట్ట నుంచి తెచ్చిన పసుపును అందరూ తీసుకోవడానికి గుంపులు గుంపుగా నిల్చొని ఉంటారు. ఆ పెద్దయ్య దేవుని యొక్క విశిష్టత ఈ పూజారి మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. పెద్దయ్య దేవుని దగ్గర ఇప్పుడు ప్రస్తుతం మనం పెద్దయ్య దేవుని దగ్గర ఉన్నాం. ఇక్కడ పంచపాండవులు వనవాసం చేసినప్పుడు వాళ్ళు ఎక్కడైతే విడిది చేసి ప్లేస్లో అయితే ఆగినరో, వాళ్ళు ఎక్కడైతే ఏ స్థలాలలో అయితే వాళ్ళు విడిది చేయడానికి అంటే విశ్రాంతి తీసుకోవడానికి ఆగినటువంటి స్థలాలలో ఇది ఒకటి పెద్దయ్య దేవుంది. ఇక్కడ ధర్మరాజుని పెద్దయ్య దేవునిగా పిలుస్తూ కొలుస్తాం. మేము ఆదివాసులం ఇక్కడ పూజారులుగా పనిచేస్తున్నాం, నాయకపూడి తెగకు చెందినవారు. అయితే ఇక్కడికి ప్రధానంగా రైతులు, ప్రధానంగా ఇక్కడికి భక్తులు వస్తారు, రైతులు భక్తులుగా వస్తారు. ఎందుకంటే పాడి పంటలకు, మరి కష్ట సుఖాలకు, మరి సంతానం కోసం కానీ ఏదైనటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి కష్టాలు అయితే పడ్డారో, ఆ పంచపాండవులు ఏ విధమైన కష్టాలు ఎగిచ్చిరో వాటికి ప్రతికూలంగా ఇప్పుడు ఎవరైతే వారి అనుగ్రహం పొందడానికి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు చాలా నమ్మకంతో పవిత్రంగా వస్తారు. ఇక్కడ మేకపోతులు కానీ కోళ్ళు కానీ బలి చేసుకొని వారి రక్తం గట్కల పట్టుకొని దాన్ని సరువుగా, అలాగే ఆ దేవుని పైన ఉన్నటువంటి బండారిని, ఆ దేవుని మైలగా తీసుకెళ్ళి అది వాళ్ళకు ఒక కొంగు బంగారంగా తీసుకుపోయి ఆ పంట పొలాల్లో చల్లుకుంటే బరకతి బాగా వస్తుందని, పంట దిగుబడి బాగా వస్తుందని ఒక దృఢమైన నమ్మకం. అలాగే ఏ రకమైన పంటలు ఏ సీజన్లో ఏ పంటలు పండుతాయి అనేది కూడా ఇక్కడికి వస్తే మాకు బాగా వస్తాయి, పంట బాగా వస్తుంది అనేది ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ప్రధానంగా రైతులకు బాగా నమ్మకం. అలాగే తర్వాత సంతానం కోసం ఇక్కడ దేవుడు కొండెక్కినప్పుడు మా పూజారులలో ఒక స్వామి శివసత్వ వచ్చి దేవుడు ఆ పైకి కొండకెక్కుతాడు. ఆ కొండకెక్కడం వల్ల అక్కడ ఎక్కినప్పుడు ఆ పరుపు పైన నిలబడతారు. కాన్పు సంతానం కానటువంటి జంటలు కొంగు పట్టుకుని నిలబడితే అక్కడ ఎవరికైతే ఆ పైనకు పోయి వచ్చేటప్పుడు దేవుడు కిందికి దిగొచ్చేటప్పుడు ఆ ఈరవులు అనేది తాకితే దాని మూలంగా మాకు సంతానం అవుతుంది అనేది ఇంకొకటి ప్రగాఢమైన నమ్మకం. అలాగే ఇక్కడ ఇంటి లోపల కష్టాలు ఏదైనా ఉన్నా కూడా, ఏదైనా బరకతి లేకున్నా కూడా, ఏదైనా కూడా అన్నిటికీ అనుకూలంగా ఈ దేవుళ్ళు, ఈ ధర్మరాజు కానీ పంచపాండవులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళను కొలిస్తే మా కష్టాలన్నీ పోతాయి అనేటువంటి ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల నమ్మకం.
ఈ పెద్దయ్య దేవుని వద్దకు సుమారు 4 జిల్లాల ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారట. ఎన్నో సంవత్సరాలు ఇక్కడికి వస్తున్న ఇతని మాటల్లో ఈ పెద్దయ్య గట్టు యొక్క విశిష్టత మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నేను ధర్మపురి నియోజకవర్గం జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామం నుంచి వెళ్ళి ప్రతి ఏడు దాదాపుగా నేను నా ఊహ తెలిసినప్పటి నుండి మా పెద్దలు ఆచరించినటువంటి ఈ పెద్దయ్య గట్టును ప్రతి ఏడు మేము మామిడి పూత నాడు ఖాతాకు వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ పెద్దయ్య గట్టును దర్శించుకోవడం జరుగుతుంది. మా పెద్దలు చెప్పిన ప్రకారం మొక్కుగా ఆనవాయితీగా మేము మేకపోతును తీసుకొచ్చి స్వామివారికి సమర్పించుకొని స్వామివారి యొక్క సర్వును ఇక్కడ స్వామివారు చెప్పినటువంటి 3 బిరికిళ్ళ వడ్లు 1 బిరికెడు గడ్డితో ఈ సంవత్సరం కూడా రైతులందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందని మా యొక్క ప్రగాఢ విశ్వాసం. స్వామి చెప్పినటువంటిది కూడా అదే. ఇక్కడ ప్రతి ఏడు కూడా భక్తులు ఒక జగిత్యాల జిల్లా నుంచే కాకుండా మంచిర్యాల డిస్టిక్, ఆదిలాబాద్ డిస్టిక్ చుట్టూ ఉన్నటువంటి రైతులందరూ కూడా ప్రతి ఏడు పంట కోతకు వచ్చే సమయంలో మా సైడుగా మామిడి కోతకు వచ్చే సమయంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది.
పూర్వకాలంలో ఒక మనిషి 7 నుంచి 8 నిమిషాలలో ఈ పెద్దయ్య గుట్టను ఎక్కి రావడం జరిగింది. కానీ నవీన కాలంలో 21 నిమిషాల్లో ఈ గుట్టను చేరుకొని 4 పిరికల వడ్లు 1 పిరికడు గడ్డితో రైతులకు లాభం జరుగుతుందని చెప్పడం జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక పురాతన వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. మీ కిట్టు లోకల్ బాయ్.